Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఎవరు నమ్మడం లేదు. బేసికల్లీ ఆయనకు చేతకాంతనం ఎక్కువైంది. ఎందుకంటే ప్రజల్లో విశ్వసనీయత లేదు, ప్రజల్లో ఆయన మీద నమ్మకం లేదు. కాబట్టి ఆ చేతకాంతనం ఎక్కువై ఇష్టం వచ్చినట్లు అందరినీ నోరు బారేసుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారిని, మమ్మల్ని ఏం ఏం పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. చివరికి నవరత్నాల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఇవాళ నవరత్నాలు అనేటివి గడిచిన ఐదేళ్లలో పేదరికాన్ని తగ్గించగలిగింది నవరత్నాలు. ఇది నేను చెప్పేది కాదు, పెద్ద పెద్ద ఎకానమిస్టులు చెప్తా ఉన్నారు. నవరత్నాల వలన ఆంధ్ర రాష్ట్రంలో గడిచిన ఐదేళ్లలో పేదరికం తగ్గింది, ప్రతి ఒక్కరి జీవన ప్రమాణాలు పెరిగాయని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ హర్షిస్తూ ఉన్న సమయంలో, ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్తా ఉన్న సమయంలో ఈయనొచ్చి నవరత్నాలను కామెంట్ చేయడం అంటే ఈయన విజన్ ట్వంటీ ట్వంటీ కాదు, ఇతను విజన్ ఫోర్ ట్వంటీ క్యాండిడేట్ ఇతను.
అయితే అవినాష్ రెడ్డి చిన్నోడు చిన్నోడు అంటున్నారు. అవినాష్ రెడ్డి చిన్నోడు అయితే ఎలిమెంటరీ స్కూల్కి పంపించండి, పలకా బల్పం మేము కొనిస్తాము అంటున్నారు చంద్రబాబు.
ఆయన జోక్ ఎవరికి ఎవరికి నవ్వు రాలేదు. కానీ అయితే అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పబ్లిక్ మీటింగ్లో ఏమని చెప్పారు? అవినాష్ తనకంటే వయసులో చాలా చిన్నవాడని చెప్పినాడు. తన ఉద్దేశం అది, జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం అది. నాకంటే జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పన్నెండు పదమూడేళ్ళు పెద్ద కాబట్టి నన్ను చిన్నపిల్లోడని అన్నాడు. దాన్ని వీళ్ళు వక్రీకరించి ఆయన మాట్లాడిన కంటెంట్ ఎంతో కంటెంట్ ఉంది, అది వీళ్ళకి పట్టదు. చిన్నపిల్లోడన్న ఒక పదం పట్టుకొని దాన్ని పట్టుకొని మళ్ళీ వీళ్ళ ప్రసంగాల్లో దాని గురించి వ్యంగ్యంగా మాట్లాడడము. చెప్తున్నా కదా, వీళ్ళకు చేతకాంతనం ఎక్కువైంది, కోపం ఎక్కువైంది, అన్నీ పొద్దుపోని మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి లోకేష్కు ముందు మీరు ఆ ఆ ఈలు నేర్పిండి, ఆయనకు తెలుగు మాట్లాడడం చేత కాదు. ఇప్పటివరకు వార్డు మెంబర్గా గెలిచలే, ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు. ముందు ముందు మీరు లోకేష్ను ముందు బడిలో బడిలో చేర్పిండి, ఆ ఆ ఈలు కరెక్ట్గా నేర్పిండి, ఏబిసిడీలు కరెక్ట్గా నేర్పిండి, తర్వాత ప్రజల్లో పెట్టండి, ఎమ్మెల్యేగా ఎంపీగా తర్వాత పోటీ చేయించండి. ముందు ఆయనకు నేను హితవు పలుకుతా ఉన్నా.
అయితే పొత్తులకు సంబంధించి పొత్తులు ఏ ఓటు చీలకూడదని చెప్పేసి మేము పొత్తులు పెట్టుకున్నాం, పొత్తుల్ని కావాలని చెప్పేసి విమర్శలు చేస్తూ ఉన్నారు వైసీపీలో అని అంటున్నారు.
ఈ పొత్తుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ప్రజలకు జీర్ణించుకోవడానికి కూడా చాలా అసహ్యంగా ఉంది. టీడీపీ, బీజేపీ, జనసేన ప్రత్యక్షంగా మనకు కనిపించే పొత్తు. మనకు కనిపించని పొత్తు ఏంటంటే కాంగ్రెస్తో కూడా చంద్రబాబు నాయుడు పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఏ స్థాయికి వెళ్ళిపోయినారంటే ఈ కూటమి కానీ ఈ కాంగ్రెస్ కానీ వీళ్ళ టార్గెట్ అల్లా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలా, జగన్మోహన్ రెడ్డి గారికి పడే జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి పడే ఓటును చీల్చాలా. వీళ్ళ ఇదే టార్గెట్తో పనిచేస్తూ ఉన్నారు. పొత్తులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన టికెట్లు మీరు కానీ ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా పరిశీలిస్తే ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, చాలా స్ట్రాటజిక్గా వైఎస్ఆర్సీపీకి పడే ఓటును బ్రేక్ చేయాలా, చీల్చాలన్న ఒకే ఒక దృక్పథంతో వీళ్ళందరూ కూడా టికెట్లు కూడా ఇచ్చుకున్నారు. ఉదాహరణకు మీరు ఉత్తరాంధ్ర సైడు మొన్న ఫోన్ సంభాషణ ఒకటి లీక్ అయింది, మీరు విన్నారు. కేవలం ఓట్లు చీల్చడం కోసం షర్మిలమ్మ కావచ్చు, ఆ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అక్కడ పనిచేసిన కాకుండా ఎవరినో ఒకరిని పెట్ట పెట్టడం జరిగింది ఓట్లు చీల్చడం కోసం. అదేవిధంగా కడపలో నజీర్ అహ్మద్ గారు కడపలో ఆయన ఉండాల్సింది. అదేవిధంగా రాజంపేటలో ఆయనకి ఇస్తాం, పార్లమెంట్కి ఇస్తామని చెప్పారు కాంగ్రెస్ పార్టీ నుంచి, ఆయనకు లాస్ట్కి హ్యాండ్ ఇచ్చినారు. కేవలం ఓట్లు చీల్చడమే లక్ష్యంగా వీళ్ళు ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. బేసికల్గా ఇంకా వీళ్ళ గురించి చీకట్లో పోయి ఆదినారాయణ రెడ్డిని బ్రదర్ అనిల్ గారు కలుస్తారు. రెండు ల్యాండ్ క్రూజర్ కార్లు వేసుకుని పోయి, మరి కార్లలో ఏం తీసిపోయినారో నాకు తెలియదు, కానీ తెలియకుండా నేను కామెంట్ చేయకూడదు. చీకట్లో పోయి ఆదినారాయణ రెడ్డిని బ్రదర్ అనిల్ గారు కలుస్తారు, షర్మిలమ్మ భర్త. కాంగ్రెస్ పార్టీ ఎంపీ క్యాండిడేట్ ఒక పక్క ఈమె, ఆయనేమో బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి పోయి కలుస్తారు. ఈ పొత్తుల గురించి అందుకే నేను చెప్పింది ఇందాక, పొత్తుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని చెప్పి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.